ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన సందర్భం ఏంటంటే, కరీంనగర్ కార్పొరేషన్ reform reform Karimnagar corporation, clean up Karimnagar corporation campaign start చేద్దామని కార్పొరేటర్స్, కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్స్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులమంతా కలిసి డిస్కస్ చేసుకొని కరీంనగర్ కార్పొరేషన్లో అత్యంత దుర్మార్గమైన అవినీతి జరుగుతూ ఉన్నది. దీన్ని reform Karimnagar corporation, clean up Karimnagar corporation campaign take up చేసి ఈ అవినీతిని కడిగివేయడం మా ధ్యేయం, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. మా తండ్రి జగపతిరావు గారికి ఒక మంచి మిత్రుడు ప్రభాకర్ అని పోయెట్, రైటర్. ఆయన గత నాలుగు రోజులుగా నేను ఇక్కడ ఉంటే ఒక పుస్తకంలో మా తండ్రి గారి విషయం రాసినాను. ఆ పుస్తకం లాంచ్ మీ పెద్దనాన్న కొండలరావు గారి పేరు, జగపతిరావు గారి పేరు రాసినారు. వాళ్ళు నాకు అత్యంత మిత్రులు. ఆ పుస్తకం లాంచ్ హైదరాబాద్లో చేస్తున్నారు, మీరు కూడా రావాలి అని అడగడం జరిగింది. ఆయనతో పాటు బ్రేక్ఫాస్ట్ చేసినాను. ఆయన కరీంనగర్ కార్పొరేషన్లో జరిగే అవినీతి గురించి మాట్లాడుతూ నేను ఆయనను అడిగినాను, చాలా ఎక్కువ అవినీతి మయమైపోయింది అని మాట్లాడినాను. మరి ఈ అవినీతికి ఎవరు అసలు మూలం ఏంటిది అని అడిగినాం. అంటే మీకు తెలియదా, మీకు తెలిసే ఉంటుంది కదా అని చెప్పడం జరిగింది. లేదు, మీ నోటి నుంచి చెప్పండి ఎవరు అంటే ఏ సునీల్ రావు అని చెప్పిండు. ఏ సునీల్ రావు కాదు కదా, ఆయన పేరు వై సునీల్ రావు కదా, యాదగిరి సునీల్ రావు. నేను అన్నా యాక్చువల్గా double A Sunil Rao sir, A కాదు అని మళ్ళీ అన్నాడు. లేదు లేదు, మీరు అపోహ పడుతున్నారు, ఆయనది వై సునీల్ రావు, యాదగిరి సునీల్ రావు. అంటే మీరు ఒక్కసారి రండి సార్, మంచిర్యాల చౌరస్తా పోదాం, బాబు జగజీవన్ రామ్ గారి స్టాచ్యూ దగ్గర నిల్చొని ఒక నలుగురిని పది మందిని పిలిచి అడుగుదాం, అందరూ డబుల్ ఏ సునీల్ రావు అని అంటారా, వై సునీల్ రావు అంటారా, ఇదండి అన్నారు. అంబేద్కర్ స్టాచ్యూ కాడికి పోదాం అడుగుదాం, టవర్ కాడికి పోదాం అడుగుదాం, కమాన్ కాడికి పోదాం అడుగుదాం, అందరు డబుల్ ఏ సునీల్ రావు అంటారు అని అన్నారు.
నేనైతే వినలేదు డబుల్ ఏ సునీల్ రావు అని. ఎందుకు డబుల్ ఏ అంటే ఆనకొండ సునీల్ రావు, అవినీతి ఆనకొండ సునీల్ రావు, ఆమ్యామ్యా సునీల్ రావు అని జనం నోట ప్రతి ఒక్క చోట వంద మందిని అడిగితే వందకు వంద మంది ఏదైతున్నదో ఈ డబుల్ ఏ ఆమ్యామ్యా సునీల్ రావు, ఈ ఆనకొండ అవినీతి ఆనకొండ సునీల్ రావు ఇంత కరీంనగర్ చరిత్రలో ఎప్పుడు కూడా గత అరవై డెబ్బై సంవత్సరాలలో కూడా ఇంత అవినీతి కంపు, అవినీతి మయం ఎప్పుడు కాలేదని ఆ పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత గత నాలుగు రోజులుగా నేను ఒక వంద రెండు వందల మందిని కలవడం జరిగింది. ఈరోజు స్టేడియం వాకింగ్ కూడా పోయినాను. నాలుగైదు మీటింగ్స్ డిఫరెంట్ గ్రూప్స్తో అయినాయి. ఎక్కడ చూసినా ఇదే మాట. మరి ఇంత పేరు ప్రతిష్టలు ఎట్లా సంపాదించిందబ్బా అని చెప్పి మా కార్పొరేటర్లతో నేను మీటింగ్ పెట్టుకున్నాను. మరి మీరు ఏదైతుందో ఇట్లా మొత్తం కరీంనగర్ అంతా కోడై కూస్తుంది ఈ అవినీతి గురించి, ఈ ఆమ్యామ్య సునీల్ రావు గురించి, ఈ అవినీతి ఆనకొండ మేయర్ సునీల్ రావు గురించి అంటే అవును సార్ చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అంటే, మరి చాలా ఘోరంగా ఉంటే ఏదైతుందో తప్పకుండా మనం ఏదైతుందో పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలకు తెలియజేయాలి, దీని మీద మనం పోరాటం చేయాలి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.